జనరల్గా dental floss మనం బ్రష్ చేసుకున్న తర్వాత చేసుకోవాలా, చేసుకోక ముందు చేసుకోవాలా అనే డౌట్స్ ఉంటాయి. dental floss ఎందుకు చేసుకోవాలి? మన రోజంతా పాచంతా ఇరుక్కుపోతుంది పళ్ళ మధ్యన, అది బ్రషింగ్తో పోదు. అది క్లీన్ చేసుకోవడానికి, పళ్ళ మధ్యన పేరుకుపోయిన పాచిని క్లీన్ చేయడానికి అండ్ చిగుర్ల జబ్బులు రాకుండా ప్రివెంట్ చేయడానికి, పళ్ళ మధ్యన పళ్ళు పుచ్చిపోకుండా ఉండడానికి dental floss అనేది మీకు చాలా ఉపయోగపడుతుంది. అందరికీ ఉండే భయం ఏంటంటే ఈ ఫ్లాసింగ్ చేయడం వల్ల పళ్ళ మధ్యన గ్యాప్స్ వస్తాయని భయపడతారు. పళ్ళ మధ్యన గ్యాప్స్ రావండి dental floss చేయడం వల్ల. జనరల్గా మీకు క్రియేట్ అయ్యే గ్యాప్స్ ఏంటంటే ఉన్న గ్యాప్స్లో పాచి పేరుకుపోయి ఫుడ్ పార్టికల్స్ పేరుకుపోయి ఉంటాయి కదా, అవి మీరు తీసేస్తారు కాబట్టి అక్కడ గ్యాప్స్ ఉన్నట్టు కనపడతాయి. మీకు చిగుళ్ళ సమస్యలు స్టార్టింగ్ స్టేజెస్లో ఉన్నా కూడా మీరు రెగ్యులర్గా ఫ్లాసింగ్ చేసుకోవడం వల్ల మీకు ఆ చిగుళ్ళ సమస్యలు అనేవి పూర్తిగా తగ్గిపోయి నార్మల్ స్టేజ్కి వచ్చే అవకాశం ఉంటుంది. నిద్రపోయేటప్పుడు డెంటల్ ఫ్లాసింగ్ చేస్తే మంచిది, ఎందుకంటే రాత్రంతా మీకు ఉమ్మి అనేది రాదు, బ్యాక్టీరియల్ కౌంట్ పెరగకుండా మీరు ప్రివెంట్ చేయడానికి dental floss అనేది ఉపయోగపడుతుంది. సో dental floss అనేది ఇలా మీకు మార్కెట్లో దొరుకుతుంది. అండ్ మీకు ఇలా బయటికి తీసి దీంతో మీరు చేసుకోవడం బెటర్. ఇలా చేసుకోవడం మీకు రాకపోతే గనక వాటర్ ఫ్లాసర్లు కూడా అందుబాటులో ఉంటాయి. అవి ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుని జస్ట్ మీరు ఫుడ్ తిన్న ప్రతిసారి దాంతో ఇలా ఫ్లష్ చేసుకుంటే సరిపోతుంది. కొంతమందికి dental floss చేసిన తర్వాత బ్లీడింగ్ పాయింట్స్ అనేవి కనపడతాయి. అవి మీకు రాక కనపడడమే తప్ప దానివల్ల మీకు డ్యామేజ్ అవుతున్నట్టు కాదు. మీరు చేసే కొద్దీ బ్లీడింగ్ తగ్గిపోయి నార్మల్ అయిపోవడం సహజం. సో ఫ్లాసింగ్ అనేది మీకు 100% ఉపయోగపడేదే తప్ప మీకు బెనిఫిట్ అయ్యే ఒక ఇంపార్టెంట్ థింగ్ అది.